హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini T E T and D S C. ఈ ఛానల్లో ఏపీ డిఎస్సి సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అండ్ అలాగే ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్టులు కూడా ఉంటాయి. డిఎస్సి సిలబస్సే కాదు, జీకే కోసం కోడింగ్ క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి దేశాలు పార్లమెంట్లు. అందులో నేషనల్ అసెంబ్లీకి సంబంధించి పద్దెనిమిది దేశాలకి నేషనల్ అసెంబ్లీ అనే పేరుతోనే పార్లమెంట్ ఉంటుందన్నమాట. అవేంటి అంటే Sudan, Jordan, Guyana, Zambia, Vietnam, Iraq, Cambodia, దక్షిణ Korea, Thailand, Liberia, Botswana, Austria, Kuwait, Kenya, Hungary, France, Belgium, Senegal. మరి వీటిని కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒకే ఒక్క కోడ్ అండి, మన నిత్య జీవితంలో జరిగే కోడేనమాట. లైఫ్లో మర్చిపోలేరు, జాగ్రత్తగా వినండి. ఓకే, సూడాన్, జోర్డాన్ అనే బ్రదర్స్ ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు ఎలాగైనా జాబ్ తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తున్నారు వియత్నాం. ఓకే, కానీ జాబ్ రాలేదు. జాబు రాక జాబు రాక కంబైన్డ్గా కంబోడియా వాళ్ళిద్దరూ కంబైన్డ్గా దక్షిణ ఫేసింగ్ ఉన్న ఒక ల్యాండ్ తీసుకున్నారు. దక్షిణ ఫేసింగ్ ఉన్న ఒక ల్యాండ్ తీసుకున్నారు. తీసుకొని అక్కడ మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళు కదా, జాబ్ రాలేదు. సో చదువుకు సంబంధించి ఏదో ఒకటి చేయాలి. ఏం చేశారు? లైబ్రరీ పెట్టుకున్నారు. ఆ లైబ్రరీ కూడా మామూలుగా ఉంటే ఎవరు వస్తారు, ఎవరు రారు కదా. అందుకని దాన్ని ఒక బోట్ షేప్లో లైబ్రరీని కట్టారనమాట. కట్టిన తర్వాత మరి ఓపెనింగ్ చేయాలి కదా, చేయడానికి మామూలు ఎవరినో తీసుకొస్తే ఓపెనింగ్కి ఎవరు వస్తారు, ఎవరు రారు. అందుకని ఆస్ట్రియా నుంచి వైట్గా ఉన్న ఒక కన్యని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించారు. ఆస్ట్రియా నుంచి వైట్గా ఉన్న కన్యని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించారు. వీళ్ళు బోట్ షేప్లో లైబ్రరీని పెట్టి ఆస్ట్రియా నుంచి వైట్గా ఉన్న కన్యని తీసుకుని ఓపెనింగ్ చేయించడమే కాదు, వీళ్ళ పెద్ద మనసు కూడా చాటుకున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఆకలితో ఉండకూడదు, హంగ్రీగా ఉండకూడదు అని విందు భోజనం కూడా ఏర్పాటు చేశారు. అందులో France curry, brinjal శనగల కర్రీ కూడా పెట్టారు. బ్రింజల్ బెల్జియం, ఓకేనా? ఫ్రాన్స్ కర్రీ, బెల్ బ్రింజల్ శనగల కర్రీ కూడా హంగ్రీగా ఉన్న వాళ్ళకి పెట్టారు. వీళ్ళలా ఉద్యోగం రాకపోయినా కష్టపడి కంబైన్డ్గా ఒక లైబ్రరీని స్థాపించి ఆకలిగా ఉన్న వాళ్ళకి ఫ్రాన్స్ బ్రింజల్ శనగల కర్రీ పెట్టడం వల్ల వీళ్ళు వీళ్ళిద్దరూ కూడా నేషనల్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళ పట్టుదల మంచితనంతో, ఓకేనా, నేషనల్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళకి ఓటు హక్కు వచ్చినప్పుడే వీళ్ళు డైరెక్ట్గా అసెంబ్లీకి వెళ్ళిపోయారు అనమాట. వీళ్ళకి ఓటు హక్కు వచ్చే టైంకి వీళ్ళు ఏం చేశారు, డైరెక్ట్గా అసెంబ్లీకి వెళ్ళిపోయారు. అంటే నేషనల్ అసెంబ్లీలో ఎయిటీన్ కంట్రీస్ ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవడం కోసం, ఓకేనా.
ఓకే, మళ్ళీ ఒకసారి. సూడాన్ జోర్డాన్ బ్రదర్స్ ఎలాగైనా గయానా జాబ్ తెచ్చుకోవాలని జాంబియా ప్రయత్నించారు వియత్నాం, జాబు రాక ఇరాక్, కంబైన్డ్గా కంబోడియా, దక్షిణ ఫేసింగ్తో దక్షిణ కొరియా, ల్యాండ్ కొన్నారు థాయిలాండ్, లైబ్రరీ పెట్టారు లైబీరియా, బోట్ షేప్లో కట్టారు బోట్స్వానా, ఓపెనింగ్ కోసం ఆస్ట్రియా నుంచి వైట్గా ఉన్న కన్యను తెచ్చారు కువైట్, కెన్యా. అంతేకాదు ఆకలితో ఉన్న వాళ్ళకి Hungary, France curry, brinjal Senegal curry పెట్టారు ఫ్రాన్స్, బెల్జియం, సెనగల్. ఈ పద్దెనిమిది దేశాలకి కూడా నేషనల్ అసెంబ్లీ అనే పేరుతో పార్లమెంట్ అనేది ఉంటుంది. ఇది కోడ్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు వినండి, జీవితంలో మర్చిపోయే ఛాన్సే లేదు. సూడాన్ జోర్డాన్ బ్రదర్స్ జాబ్ రాలేదు, ప్రయత్నించారు, కంబైన్డ్గా దక్షిణ ఫేసింగ్తో ల్యాండ్ కొన్నారు, లైబ్రరీ కట్టుకున్నారు, బోట్ షేప్లో కట్టారు, స్పెషల్గా ఆస్ట్రియా నుంచి వైట్ కన్యను తెచ్చి ఓపెనింగ్ చేశారు, హంగ్రీగా ఉన్న వాళ్ళకి ఫ్రాన్స్ బ్రింజల్ సెనగల్ కర్రీ పెట్టారు అని ఫన్నీగా మన నిత్య జీవితంలో జరిగిన విధంగా, మన పక్కింట్లో జరిగిన విధంగా ఇలా గుర్తు పెట్టేసుకున్నారంటే ఇంకెప్పటికైనా మర్చిపోతారా? ఛాన్సే లేదు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.